అప్పన్న <rearr latitudeural> <coughs> <coughs> <saludable>. <smoking> <the��> <arriver> ఆయనపల్లె ఈరోజు సాయంత్రంగా వినాయక నిమజ్జనం కోసము అంత ట్రాక్టర్లో తీసుకొని అంతా వెళ్ళారు భార్గవ్ అనేసి ఒక అబ్బాయి చరణ్ అనేసి ఒక అబ్బాయి వాళ్ళిద్దరూ ఉండి చెరువు దగ్గర పోయి నిమగ్నం ఉంటే ఆ విగ్రహాన్ని నిమగ్నం చేసే టైంలో అది వెనక్కు ఉండి వీళ్ళు పట్టుకున్నప్పుడు దొర్లుకొని అట్టే ఆ బొమ్మ కిందనే ఇద్దరు పడి అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మబ్బైపోవడం వల్ల ఎవరికి గమనించకుండా వచ్చేసారు వాళ్ళకి ఫోన్ కాల్ చేస్తే ఎవరు మిస్ట్ అయినా ఉండిపోతావు డౌట్ వచ్చి మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళారు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి దాళ్లతో అంతా ఒక విగ్రహాన్ని బయట తీసినప్పుడు వాళ్ళిద్దరూ బాడీలో బయటపడ్డారు పెళ్ళి పెళ్ళి కాలేదు కాలేదు చె ఏం చేస్తారు వాళ్ళు ఆ అబ్బాయి వచ్చి భార్గవ్ అనే అబ్బాయి టైం స్పెండ్ చేస్తారు ఇంకొక అబ్బాయి వచ్చి ట్రాక్టర్ డ్రైవర్గా పోతాను ఇద్దరికి పెళ్లి ఇద్దరికి పెళ్ళి కాలేదు ఇది ఒక ట్వంటీ సెవెన్ ఇద్దరు ఫ్రెండ్స్ ఏనా ఇద్దరు అంటే యాచూరు కొంటా అనేసి அது கொஞ்சம் கத்திச்சேருவாங்க எக்கடது அது ஊருக்கு உத்தரங்க